అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి Patriji గారికి ఒకసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. మనం యోగీశ్వరులైనటువంటి శంకరాచార్యుల వారి సందేశాలు తీసుకుంటున్నాం. మొన్నటిదాకా జాగ్రత్త పంచకం అది చెప్పుకున్నాం. ఇప్పుడు ఆయన దేని గురించి బోధించారంటే, మానవులు ఎన్నో వాటి గురించి బాధపడుతూ ఉంటారు. వారి జీవితంలో జరిగే ఎన్నో సంఘటనలు ఒక్కోసారి విపరీతంగా కూడా బాధపడతారు. ఎంచేతంటే వాళ్ళకి సత్యం తెలీదు, అందుకే అంత బాధ. అందుకే ఆయన మానవులు బాధపడే వాటి విషయంలో ఉన్నటువంటి అసలు సత్యాన్ని బోధించారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. రాసుకొని చెప్తాను. యావత్ కాలం భవేత్ కర్మ తావత్ తిష్టతి తావత్ తిష్టతి జంతవః తస్మిన్ క్షీణే తస్మిన్ క్షీణే వినశ్యంతి తత్ర కా తత్ర కా పరివేదన. మళ్ళీ ఇంకొకసారి చదువుతాను. యావత్ కాలం భవేత్ కర్మ తావత్ తిష్టతి జంతవః తస్మిన్ క్షీణే వినశ్యంతి తత్ర కా పరివేదన. తాత్పర్యం రాసుకొని చెప్తాను. ప్రపంచంలో తమ కర్మబంధము ఎంతవరకు ఉంటుందో అంతవరకే ప్రాణులు జీవిస్తాయి. ఆ కర్మబంధం వీడిపోగానే మరణిస్తారు. అందుచేత జనన మరణాలు జీవుని ధర్మమని తెలుసుకోండి. దానికి బాధపడడం ఎందుకు? ఇంకొకసారి చెప్తాను ఈ తాత్పర్యం. ఎంత భయపడతారు, ఎంత బాధపడతారు. అందుకే జ్ఞానం లేకపోతే దుఃఖమే అంటారు Patriji. ఒక్కసారి చదువుతాను, ఒకసారి. ప్రపంచంలో తమ కర్మబంధం ఎంతవరకు ఉంటుందో అంతవరకే ప్రాణులు జీవిస్తాయి. ఆ కర్మబంధం వీడిపోగానే మరణిస్తారు. అందుచేత జనన మరణాలు జీవుని ధర్మమని తెలుసుకోండి. జననము మరణము రెండు కూడా జీవుని ధర్మం అని తెలుసుకోవాలి. జన్మిస్తాడు, మరణిస్తాడు.
జన్మించడం ఎంత సహజమో మరణించడం కూడా అంతే సహజం. సృష్టిలో ఇది ఉన్న ఏర్పాటు, ఇది తప్పనిసరిగా జరుగుతూ ఉంటుంది. రాసుకోండి మాటలు. తప్పనిసరిగా ఇది జరుగుతూనే ఉంటుంది. ఎందుకు ఏడుస్తావు? ఎందుకు బాధపడతావు? ఇంకా చాలామంది తాము చెయ్యవలసిన పని ఏంటో వదిలేసి ఇంకా జీవితం అంతా ఏడుస్తూ కూర్చుంటారు, బాధపడుతూ కూర్చుంటారు. భార్య పోయినా, భర్త పోయినా, పిల్లలు పోయినా, బంధువులు పోయినా బాధపడుతూ కూర్చుంటారు. కానీ ఈ జ్ఞానం లేదు వాళ్ళకి. ఏమిటి? ఈ సృష్టిలో కర్మబంధం ఎంతవరకు ఉంటుందో ఒకటే గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కళ్ళు కర్మబంధాన్ని అనుసరించే జీవిస్తూ ఉంటారు. ఆ కర్మబంధం ఎంతవరకు ఉంటుందో అంతవరకే ప్రాణులు అని చెప్పారు ఆయన. అంటే ప్రాణమున్న ప్రతి జీవి, మానవులతో సహా, ఒక మానవులకే కాదు, జంతువులకే కాదు, సమస్త ప్రాణులకి అవి జీవిస్తాయి. కర్మబంధం వీడిపోగానే మరణిస్తారు. ఈ జనన మరణాలన్నవి జీవించి ఉన్నవారి ధర్మం. అంచేత బాధపడ్డం ఎందుకు?
ఇప్పుడు కొంతమంది ఏమంటారంటే, నా భర్త ఇప్పటిదాకా ఉన్నాడు, ఆయన వల్ల నేను ఎన్నో సౌకర్యాలు పొందాను, లాభాలు పొందాను, ఇప్పుడు ఆయన దూరం అవుతే నా పరిస్థితి ఏంటి? బాధ ఎందుకు ఉండదు? బాధపడకుండా ఎలా ఉండగలను అంటారు. ఈ మాటలు ఎవరికి వస్తాయి అంటే అజ్ఞానంలో ఉన్నవారికి వస్తాయి. మనం ఈ 3 రోజుల్లో కూడా కబీర్ సందేశాల నుంచి కూడా కొన్ని విషయాలు తెలుసుకున్నాం. మనం ఎవ్వరం కూడా ఈ దేహాలం కాదు. ప్రతి ఒక్కరం కూడా ఒక పూర్ణాత్మ నుంచి కానీ మూలాత్మ నుంచి కానీ విడిపడిన అంశాత్మలమే. మన లక్ష్య సాధన కోసం ఆత్మలమైన మనము ఒక శరీరంలో ప్రవేశపెట్టబడ్డాం. కర్మచక్రంలో ప్రవేశించాం. అంటే చావు పుట్టుకల జనన మరణాల చక్రంలో ప్రవేశించాం. ఈ చావు పుట్టుకల చక్రంలోంచి, ఈ కర్మ చక్రంలోంచి, కర్మ బంధంలోంచి బయటపడాలి అంటే పూర్ణాత్మ మనకు నిర్దేశించినటువంటి లక్ష్యాన్ని చేరుకోవాలి. పూర్ణాత్మ ఏమి నిర్దేశించింది మనకి? ఏమి నిర్దేశించింది అంటే, నువ్వు కూడా పూర్ణ జ్ఞానాన్ని పొంది నేనుండేటువంటి సత్యలోకానికి చేరుకోవాలి.
అప్పటిదాకా ఇవి తప్పవు నీకు అని నిర్దేశించి. అంచేత ఉంటాయి, అన్నీ ఉంటాయి. చావు ఉంటుంది, పుట్టుకుంటుంది. మనం కర్మలు చేస్తే వాటి ఫలితం అనుభవిస్తాం. పుణ్యకర్మ చేస్తే భోగాలు అనుభవిస్తారు, పాపకర్మలు చేస్తే దుఃఖం అనుభవిస్తారు. ముక్తి కర్మలు చేస్తే మోక్షానికి దగ్గరవుతారు. అలాగే కొన్ని అనుభవాల కోసం మీ జీవితాన్ని మీరే నిర్ణయించుకుంటారు. ఆ జన్మలో ఎన్ని సంవత్సరాలు జీవించాలో, ఎంతకాలం ఉండాలో, ఎవరితో ఉండాలో, ఎంతమంది పిల్లలతో ఉండాలో అవన్నీ మీరే నిర్ణయించుకుంటారు. ఒకటి మటుకు గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ ఉంది. భర్తను నిర్ణయించుకోవడానికి, భార్యను నిర్ణయించుకోవడానికి, అన్నిటికీ కూడా ఎక్కడ జీవించాలో, ఏ మతంలో, ఏ కులంలో, అన్నీ కూడా. కానీ కర్మలు చేయడం వల్ల ఆ కర్మ బంధంలో చిక్కుకోవడం వల్ల చేసిన కర్మలను బట్టే జీవితాన్ని ఎంచుకోవాల్సి వస్తుంది. ఒకవేళ మీరు జ్ఞానాన్ని సంపాదించుకుంటే, జ్ఞానవంతులవుతే కర్మలు తగ్గిపోతాయి. ఇప్పుడు మీకు చాయిస్ ఉంటుంది, ఎటువంటి జన్మ తీసుకోవాలి, ఎలాంటి జన్మ తీసుకోవాలి, ఇలాంటి చాయిస్ ఉంటుంది. అందుకే నేను చెప్తూ ఉంటాను, జ్ఞానం పెంచుకోండి అని. లేకపోతే మీరు ఎంచుకున్న కర్మలను బట్టి ఒకసారి మంచి జీవితం రావచ్చు, ఒక్కోసారి చాలా దుఃఖకరమైన జీవితం కూడా రావచ్చు. మీ చేతిలో ఉండదు. ఎందుకు చేస్తామండి? ఎందుకు చేస్తారంటే పంచ ఇంద్రియాల వ్యామోహంలో పడి చెయ్యకూడని పనులు చేస్తారు, అవే తెచ్చుకుంటారు, దుఃఖం అనుభవిస్తారు. మీరు గత జన్మలో, గత జన్మ అంటే గత జన్మే కల, గత జన్మలో ఎవరి మీద కోపం వచ్చి ఒకరిని చంపేశారు. చంపేస్తే వాడికి భార్య ఉండదా? ఏం చేశారు? ఆ భార్యకి భర్త లేకుండా చేశారు. అటువంటి కర్మ చేశారు. అంచేత మరు జన్మలో ఏమవుతుందంటే ఆ కర్మ, ఆ భార్య యొక్క బాధ ఎలా ఉంటుందో నీకు అర్థం కావాలి కాబట్టి అలాంటి జన్మ తీసుకోవాల్సి వస్తుంది. యవ్వనంలో ఉండగానే భర్త పోతాడు.
జన్మ జన్మంతా బాధపడతారు. కక్ష తీర్చుకుంటున్నామంటారు, కానీ అక్కడ ఇంకొకళ్ళ బాధకి మనం కారణమవుతున్నాము అన్న ఆలోచన ఉండదు. వాడు తప్పు చేస్తే శిక్షించడానికి ప్రకృతి ఉంది, నీకెందుకు ఆ గొడవ? ప్రకృతికి వదిలిపెట్టు. ఏదో సినిమాలో హీరోలాగా ఇక్కడ ఓవర్ యాక్షన్ చేస్తే దాని ఫలితం అనుభవించాలి. చేత కర్మ చేస్తే ఖచ్చితంగా దాని ఫలితం అనుభవించాలి. అలాంటి కర్మబంధంలో చిక్కుకున్న వాళ్ళు చేసిన కర్మలను బట్టి జన్మలు తీసుకుంటారు. అంచేత ఆ కర్మబంధం వాడు ఎంతవరకు ఉంటుందో అంతవరకే జీవిస్తారు. కర్మబంధం తొలగిపోతే మరణిస్తారు. ఈ జనన మరణాలన్నవి జీవించి ఉన్న వారి ధర్మం. ఎందుకు బాధపడతావు దాని గురించి? నువ్వు చేసే పనులు ఎందుకు మానేస్తావు? కనీసం ఇప్పటి నుంచైనా జాగ్రత్త పడు. తప్పులు చేయకు, పాపాలు చేయకు, అధర్మంగా వ్యవహరించుకు, సృష్టి విరుద్ధంగా ప్రవర్తించకు. జ్ఞానాన్ని పెంచుకో. Patriji గారు, బుద్ధుడు లాంటి వారు బోధించినటువంటి శ్వాస మీద ధ్యాస ధ్యానం చేయి. నీవు తీవ్ర సాధన నువ్వు చేసినప్పుడు ఖచ్చితంగా నీకు జ్ఞానం వస్తుంది, ఇవన్నీ అర్థమవుతాయి.
నువ్వు దేహం అనుకుంటున్నావు, స్త్రీ అనుకుంటున్నావు, పురుషుడు అనుకుంటున్నావు, ధనవంతుడు పేదరాలు ఏనుకుంటున్నారు. ఏం కావు నాయనా, నువ్వు ఆత్మవు నాయనా. సత్యం తెలుసుకో. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయో అర్థం చేసుకో. ఎందుకు బాధపడతావు? బాధపడద్దు అని శంకరాచార్య వారు చెప్తున్నారు. మానవులు జీవితంలో ఎన్నో విషయాలు ఎంతో దుఃఖపడుతూ ఉంటారు. ఇవన్నీ సహజం. అందుకే Patriji గారు పుట్టుగా చావు రెండు ఒకటే అంటారు ఆయన. అలాగే శ్రీకృష్ణ భగవానుడు కూడా చెప్పాడు కదా, గతించిన వారి గురించి కానీ గతించబోయే గారి గురించి కానీ ఎవరైతే శోకించారో వారే పండితుడు అని. పండితుడు అంటే జ్ఞానంలో పండినవారు, జ్ఞానం ఉన్నవారు, జ్ఞానం సంపాదించుకున్నవారు. జ్ఞానం ఉన్నవారినే శ్రీకృష్ణుల వారు పండితుడు అని సంబోధిస్తారు. ఆ జ్ఞానాన్నే సంపాదించమని చెప్పి నేను కూడా చెప్తూ ఉంటాను. వచ్చింది జ్ఞానం కోసం. అందరూ ఆత్మలే, ఆత్మలకు కావాల్సింది జ్ఞానం. అది మానేసి మీరు ఏదేదో సంపాదించి చెయ్యకూడని పనులు చేసి బాధపడితే ఎవరేం చేస్తారు? ప్రపంచవ్యాప్తంగా ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయి, ఎన్ని నేరాలు జరుగుతున్నాయి, ఎంత హింస జరుగుతుంది ఆలోచించండి. ఎంత అజ్ఞానమే కారణం.
ఇంచేత ఎంత అద్భుతమైన సందేశాలు ఇచ్చారండి వాళ్ళు. వాళ్ళు జీవించిందే 30-35 సంవత్సరాలు. మనం 50 ఏళ్ళు బతికినా, 60 ఏళ్ళు బతికినా వాళ్ళు చెప్పింది కూడా అర్థం కావట్లేదే. చెప్పడం మాట దేవుడు ఎరుగు. చిన్న దానికల్లా బాధపడుతూ కూర్చుంటామే. ఏమని చెప్పాలి చెప్పండి మనల్ని? వాళ్ళు బోధించినా అర్థం కావట్లేదే, తెలుసుకోవట్లేదే. చేత రేపు మరికొన్ని విషయాలు శంకరాచార్య వారు చెప్పింది తెలుసుకుందాం. ఇంకా వేటికి మనం బాధపడుతున్నాం, వాటి కారణాలు ఏంటి, ఎందుకు బాధపడద్దు అంటున్నాడు ఆయన, అవన్నీ తెలుసుకుందాం. Thank you.